అయిపోయి మాకు అయిపోయిందమ్మయ్య.
హలో పెదయ్యప్ప, మీ పేరేంటి? మీ పేరు?
వెంకట సుబ్బయ్యమ్మ.
వెంకట సుబ్బయ్య గారు, ఈరోజు మీరు రెవెన్యూ సదస్సుకు వచ్చి పొద్దున అర్జీ ఇచ్చారు.
అవును, మా ఏం సమస్య లేదమ్మయ్య.
ఏం సమస్య ఏంటి మీది?
బాగా నా కొన్ని కొంతవరకు పెండింగ్ ఉన్నది.
ఉమ్.
వాళ్ళు కమలాపురం వాళ్ళు వచ్చి బాగానే మాకు కొలత కొలిచినారు. కానీ పక్క భూమి వాళ్ళు ఇంత ఏడొస్తుందని రాళ్ళు పెరిగేవాళ్ళు. మళ్ళీ కల ఈ కలెక్టర్ సార్ దగ్గరకి, ఎంఆర్ఓ సార్ దగ్గరికి, ఆడ సర్వే సార్ దగ్గరికి పోయినాం, జిల్లా సర్వే సార్ దగ్గరికి. వాళ్ళేమో మాకు వచ్చి తక్షణమే వచ్చి న్యాయం చేసినారమ్మయ్య.
ఎన్ని రోజుల నుంచి ఉంది మీకు ఈ సమస్య?
సమస్య ఒక ఇరవై ఏళ్ళ నుంచి ఉందమ్మయ్య.
ఇరవై ఏళ్ళ నుంచి ఉంది ఈ సమస్య. ఈ రోజు మీరు రెవెన్యూ సదస్సు పెట్టారు.
అవుమా.
రెవెన్యూ సదస్సులో పొద్దున మీకు మీరు పొద్దున మాకు అర్జీ ఇచ్చారు. ఇప్పుడు మరి ఏమైనా ప్రాబ్లం సాల్వ్ అయిందా?
ఏ ఏం ప్రాబ్లము లేదు మా మాకు అయిపోయింది.
అయిపోయింది. ఏం చేశారండి? పెద్ద సమస్య ఏం చేశారు?
నమస్తే మేడం. పెద్ద ఆయనది స్థలమును వేరే పక్కన వాళ్ళు ఆక్రమించుకొని ఉంటే దాన్ని మన సర్వేయరు, మండల సర్వేయరు అంతా వెళ్ళి పక్కాగా మనం మార్కింగ్ చేసి సమస్యను పరిష్కరించడం జరిగింది మేడం. హద్దులేసి హండ్రెడ్ సమస్య సాల్వ్ చేసేసాం.
సంతోషం అమ్మా.
నమస్తే.
చెప్పండి, మీరు చెప్పండి.
ఈయన సుబ్బయ్య గారు హలో అర్జీదారు. ఈయన గత పది సంవత్సరాలుగా అతను ల్యాండ్ ఇష్యూగా అర్జీలు ఇచ్చుకుంటూ ఉన్నారు. నేను అప్లికేషన్ ఇచ్చిన వెంటనే నేను స్వయంగా విలేజ్కి వెళ్ళి ఎఫ్ఎంబి ప్రకారము సరిహద్దులను కొలిచి ఆయనకు రాళ్ళు నాటించి ఆయన స్థలములో వేసుకోండి రెండు స్ట్రక్చర్స్ కూడా గుర్తించి వాళ్ళకి ల్యాండ్ మీకు రాదు, పక్కన మీరు క్లియర్ చేసి వాళ్ళకి ఇవ్వాలని చెప్పడం అయింది. వీళ్ళు కూడా సాటిస్ఫై అయినారు. దాని ప్రకారం ఎండార్స్మెంట్ కూడా ఇచ్చినాను.
గట్టిగా చప్పట్లు కొడదామండి. నిజంగా ఈ సమస్యలు పరిష్కార మార్గాలని తెలియచేయడానికి ఇదొక టెస్ట్ చాలు.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం,
కొంచెం కొంచెం ఇక్కడ పక్క జరిగితే వెనకలు ఉన్న వాళ్ళ సమస్యలు మాట్లాడితే మళ్ళీ మనం అన్ని అర్జీలు తీసుకుంటారు.
ఒక నిమిషం. ముందు అర్జీలు తీసుకునే ముందు ఒక నిమిషం, అర్జీలు తీసుకునే ముందు ఈ గ్రామం రెవెన్యూ సంబంధించి మొత్తం ఎన్ని ఖాతాలు ఉన్నాయి, ఎన్ని సమస్యలు ఉన్నాయి, ఇప్పటివరకు ఎన్ని పరిష్కారం చేశారు, అలాగే ఈరోజు వస్తున్నటువంటి రెవెన్యూ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇవి ఎప్పటి లోపల మీరు మళ్ళా పరిష్కరించి ఒక సమస్యని మనం తీర్చడం అంటే అది మంచిదే.
అర్జీలు తీసుకుంటారు.
కానీ ఆ ఒక్క సమస్య కాదు, మన గ్రామంలో కనీసం ముప్పై నలభై సమస్యలు ఉంటాయి. ప్రతి సమస్యని ఈ ఒక్క సమస్య లెక్కనే చూడాలి. ఎందుకంటే మనం ఎందుకంటే ఆ సమస్యని చిట్ట చివరి చివరి సమస్యని మనం పరిష్కరించినప్పుడే ఈ రెవెన్యూ సదస్సుల యొక్క పూర్తి న్యాయం చేకూరుతుంది. So it's good. మన ఈరోజు ఎలా అయితే ఉత్సాహంగా వచ్చినటువంటి సమస్యను పరిష్కరించారో ప్రతిరోజు కూడా అదే విధంగా మీరు చేయగలిగితే అసలు ఈ సదస్సుల యొక్క అవసరమే లేదు. అవునా? ఈ రోజు మొదలుపెట్టి ఈ రోజు చేస్తామనేది కాదు, ఇది ప్రతిరోజు జరగాలి. ప్రతి జో రోజు జరిగేటట్టే మనం ప్రయత్నాలు జరగాలి. అది గుడ్.
ధన్యవాదాలు సార్, మీ సూచనకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ తర్వాత ఈనాటి రెవెన్యూ సదస్సులు కార్యక్రమం.
నమోదు చేస్తారు. Adangal one B register twenty two A జాబితాలను అందుబాటులో ఉంచుతారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు భూమి రికార్డులు ఎలా ఉంటాలో తేడాలు, సర్వే నెంబర్లో మార్పులు, అసైన్ చుక్కల భూముల పరాధీనం పరాధీనం వంటి వాటి వినతిపై వినతులు తీసుకొని ఎంచుకున్న పాటు పాసు పుస్తకాలను రద్దు చేసి ప్రభుత్వ రాజము ప్రజల ప్రభుత్వ ఆస్తుల రక్షణకు మన ప్రజాప్రభుత్వం అత్యంత.
ఈరోజు చిన్న చిప్పల్లి గ్రామంలో మన కొరకు మనం ఏర్పాటు చేసుకున్నటువంటి సభ మీ భూమి మీ హక్కు సభ. ఈ సభకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మన జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు శ్రీమతి సంజీవరెడ్డి గారి సవితమ్మ గారికి, అదేవిధంగా మన కమలాపురం ఎమ్మెల్యే గారు శ్రీ చైతన్య కృష్ణ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి గ్రామస్తులందరికీ, అలాగే ఇతర అధికారులందరికీ, ప్రెస్ వారికి అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి గ్రామంలోనూ గత రెండు వందల సంవత్సరాల నుంచి కూడా చూసుకుంటే ప్రతి గ్రామంలోనూ కూడా ఏదో ఒక రెవెన్యూ సమస్య ఉంటూనే వస్తుంది. అంటే ఈరోజు ఆ సమస్యని తీరిస్తే రేపు ఇంకొక సమస్య ఇంకొక కొత్త రూపంలో వస్తుంటుంది. అంటే రెవెన్యూలో రికార్డులు మనం ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవటం అనేది నిరంతరంగా జరిగే ప్రక్రియ. ఈ నిరంతరంగా జరిగే ప్రక్రియలో ఏవైనా కారణాలు కావచ్చు, కానీ గత కొన్ని సంవత్సరాలుగా ఈ రికార్డుల నిర్వహణలో చాలా అలసత్వం వచ్చింది. అది ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి అధికారుల వల్ల కావచ్చు, లేకపోతే వారు పనిచేస్తున్నటువంటి ఒత్తిడి కావచ్చు, లేకపోయినట్టయితే గ్రామాల్లో గ్రామస్తుల్లో చాలా వరకు వారికి అవగాహన లేకపోవటం కానివ్వండి, వివిధ కారణాల వల్ల మనకి ప్రతి గ్రామంలోనూ ఈరోజు మనకి రెవెన్యూ సంబంధించినటువంటి సమస్యలు కొంచెం ఆందోళనకరంగానే పెరిగిపోయి ఉన్నాయి. అది వాస్తవం. అయితే మనం ఈ సమస్యల్ని పరిష్కరించాలి అని అంటే మనం మీరు కానీ అదేవిధంగా ప్రభుత్వం కానీ కలిసి పనిచేస్తూ ఈ సమస్యల్ని పరిష్కరించుకోవాలి. సరే, ఇవన్నీ ప్రభుత్వం కదా చేయాల్సింది, మీరెందుకు మమ్మల్ని అంటున్నారు? మేమేదో అర్జీ ఇచ్చేవాళ్ళమే, సమస్య మాత్రం మీరు పరిష్కరించాలి అనేటువంటి సందర్భం మీలో అనిపిస్తూ ఉండొచ్చు. కానీ మేము పరిశీలించినటువంటి సమస్యలను చూస్తే ఎక్కువ భాగం సమస్యలు మీ కుటుంబంలో మీ అన్నదమ్ముల మధ్య, లేదా మీ దాయాదుల మధ్య, లేకపోతే మీరు భూమి కొన్నారు రిజిస్ట్రేషన్ చేసుకోలేదు, మీరు భూమి కొన్నారు అది రెవెన్యూ రికార్డులో మ్యుటేషన్కి దరఖాస్తు చేసుకోలేదు. సో ఇటువంటి రకరకాలైనటువంటి కారణాల వల్ల ఈ సమస్యలు మనకి పెరిగిపోవటం జరిగింది. ఈ సమస్యలు ఏదైనా కూడా మీ దృష్టికి, వ్యక్తిగతంగా మీ దృష్టికి తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో మన మీ భూమి మీ హక్కులో భాగంగా మన జిల్లాలో ప్రత్యేకంగా ప్రతి ఒక్క ఇంటికి మీ రెవెన్యూ రికార్డులో, మీ గ్రామ రెవెన్యూ రికార్డులో మీకు సంబంధించినటువంటి వివరాలు ఏ విధంగా నమోదై ఉన్నాయి అనేటువంటి వివరాల్ని ప్రతి రైతు ఇంటికి వెళ్ళి గత మూడు నాలుగు రోజులుగా అందజేయటం జరిగింది. అది అందజేయటమే కాకుండా మీ దగ్గరికి వచ్చినటువంటి విఆర్ఓ ఈ వివరాలు సక్రమంగా ఉన్నాయా లేదా అని మిమ్మల్ని చూసుకోమన్నారు. మీరు సక్రమంగా ఉన్నాయంటే అక్కడ సంతకం పెట్టుకోమన్నారు. ఒకవేళ సక్రమంగా లేదు, నా పేరు తప్పుపడింది, మా తండ్రి పేరు తప్పుపడింది, లేదా సర్వే నెంబర్ తప్పుపడింది, లేకపోతే ఎక్స్టెంట్ తప్పుపడింది, లేకపోతే ఇంకా ఏదైనా సమస్య ఉందంటే అక్కడే మీతోటి దరఖాస్తు తీసుకొని మిగిలినటువంటి వివరాలతోటి ఈ రోజుకి వచ్చి ఇక్కడ కంప్యూటర్లు ఏర్పాటు చేసుకుని దాంట్లో మీరు ఇచ్చినటువంటి దరఖాస్తుని నమోదు చేసి వెంటనే మీకు రసీదు ఇవ్వటం జరుగుతుంది. అయితే రసీదు ఇచ్చిన తర్వాత దాంట్లో కొన్ని సమస్యలు ఇమ్మీడియట్గా మనం తీర్చగలిగేటటువంటి సమస్యలు ఉన్నాయి. అంటే మన గ్రామాల్లో మనం చాలా వరకు చూస్తున్నాం డిజిటల్ సిగ్నేచర్ జరగలేదు.
సో ఇమీడియట్గా తహసీల్దారు దాన్ని డిజిటల్ సిగ్నేచర్ చేస్తున్నారు. ఇమీడియట్గా మీకు వన్ బి కాపీ జనరేట్ అవుతా ఉంది. అలాగే కొన్ని సమస్యల్లో మీరు మ్యుటేషన్ చేసుకోవాలి. అయితే మ్యుటేషన్ చేసుకోవాలి అని అంటే మీరు దరఖాస్తు ఇచ్చిన తర్వాత దానికి ముప్పై రోజులు మనం స్టాట్యూటరీ పీరియడ్ ఉంటుంది, నోటీసులు ఇవ్వాలి అందరికీ. ఆ నోటీసులు ఇచ్చి ఆ దరఖాస్తుని పరిష్కరించిన తర్వాత రెవెన్యూ రికార్డ్ ఏదైతే అప్డేట్ అవుతుందో ఆ అప్డేట్ అయినటువంటి కాపీని కూడా మళ్ళా మీ ఇంటి దగ్గరే విఆర్ఓ వచ్చి మీకు అందజేస్తారు. ఇది మన జిల్లాలో మనం ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్నటువంటి వ్యవస్థ. ఎందుకంటే ఏ ప్రభుత్వ అధికారి అయినా ఏ ప్రజాప్రతినిధి అయినా కూడా ప్రజలకి జవాబుదారీగా ఉండాలి. మేమందరం మీ కొరకు ఉన్నాము, మీకు మీరందరూ మా కొరకు లేరు. మీ సమస్య వచ్చిందంటే ఆ సమస్య ఎందుకు వస్తుంది? మేము కానీ మా మా ముందు ఉన్నటువంటి అధికారులు కానీ సక్రమంగా పని చేయలేదు కాబట్టి ఆ సమస్య వచ్చింది. ఆ సమస్య తీర్చి మళ్ళా మీకు అందజేయాల్సినటువంటి బాధ్యత అధికారులందరిది. సో అది ఈ కొత్త విధానాన్ని మన జిల్లాలో ప్రతి ఒక్క ఎంప్లాయీకి తీసుకురావాలని చెప్పేసి మనం ముందుకెళ్తున్నాము. ఖచ్చితంగా రెవెన్యూ వ్యవస్థలో ఈ మార్పు ఆల్రెడీ మొదలైంది. వచ్చే రోజుల్లో కూడా ఏ పనైనా కూడా మీకు ఇంటి దగ్గర చేయటానికి ప్రయత్నం చేస్తాం. అయితే దాంట్లో మీరు కొంత సహకరించాల్సినటువంటి అవసరం ఉంది. ఏంటంటే మీరు చాలా గ్రామాల్లో ఇందాక కూడా చూసాం, సర్వే జరిగినప్పుడు సర్వేయర్ వచ్చి లేదా మీకు హద్దులు చూపించినప్పుడు మీరు సర్వేయర్కి మీ గ్రామంలో ఎవరు ఏంటో కూడా తెలియదు, ఎక్కడో బయట నుంచి వస్తారు. అలాగే అధికారులకు కూడా ఎటువంటి ఇది ఉండదు. కానీ వాస్తవాలు అక్కడ గ్రామంలో ఫీల్డ్లో చెప్పినప్పుడు మీ రికార్డు ప్రకారం సరిగా ఉన్నప్పుడు దాన్ని మీరు యాక్సెప్ట్ చేయాలి. లేకపోయినట్టయితే మీరు గజం భూమి కోసం చాలా సినిమాల్లో చూసాం, చాలా కథలు కూడా విన్నాం. వంద సంవత్సరాలు రెండు వందల సంవత్సరాలు లిటిగేషన్ జరిగినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే అవన్నీ భేషజాలకు పోకుండా అదేవిధంగా ఏదో మనం ఈ భూమితోటి మనం ఈ భూమిని మనం ఎక్కడికో తీసుకెళ్ళిపోలేము, ఆ భూమి అక్కడే ఉంటుంది. మనం మాత్రమే అశాశ్వతం, భూమి మాత్రం శాశ్వతం. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక గజం ఎక్కువైనా ఒక గజం తక్కువైనా మీ తోటి రైతుతోటి మీరు సర్దుబాటు చేసుకుంటేనే ఈ సమస్యలకి పర్మనెంట్గా పరిష్కారం వస్తుంది. లేకపోయినట్టయితే ఎవరు బాగుపడతారు? మీ ఇద్దరి మధ్యన సమస్య ఉంటే బాగుపడేది రెవెన్యూ అధికారులు అయితే, ఇంకా ఎక్కువ బాగుపడేది కడపలో ఉన్నటువంటి వకీళ్ళు.
మీరు ఇక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ అక్కడికే వెళ్ళాలి. మళ్ళా మీ జేబులో ఉన్న డబ్బులు అయిపోయాక, మీ మీ వయసులో ఉన్నటువంటి సత్తువ అయిపోయిన తర్వాత మళ్ళా వచ్చి సరే ఏదో ఒకటి ఇచ్చారులే ఆ గజం ఇప్పుడే సర్దుకుందాం అనుకుంటారు. అలా కాకుండా దయచేసి మీరు మీ పక్క రైతులతోటి సఖ్యత పెట్టుకోండి. అలాగే ఏదన్నా చిన్న చిన్న సమస్య ఉన్నట్టయితే రెవెన్యూ పరంగా మేము పూర్తి స్థాయిగా దాన్ని పరిశీలించి మేము దానికి సొల్యూ సొల్యూషన్ తీసుకొస్తాం. కానీ మీరు కూడా దానికి సహకరించినట్టయితే అది పూర్తి స్థాయిలో ఆ సమస్యని పరిష్కరించే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ మీ భూమి మీ హక్కు రెవెన్యూ సదస్సుల్ని ప్రతి ఒక్కరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలి. అలాగే మీ ప్రభుత్వం ఏదైతే మీ ఈరోజు మీ దగ్గరకు వస్తుందో ఆ ప్రభుత్వంతో మీరు సహకరించి ఈ రెవెన్యూ సమస్యల పరిష్కారానికి మీరు మాకు చేయూతనిస్తారని చెప్పేసి ఆశిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ ఇన్ఛార్జి మంత్రివర్య గారికి మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే గౌరవ మంత్రి గారు మాట్లాడిన తర్వాత మళ్ళా మీరు కూడా మీ సమస్యలు కానీ లేకపోతే ఇటువంటి సమస్యలు ముందు ముందు రాకుండా ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవచ్చు అనేది, ఎందుకంటే మీకు మీరు చూస్తూ ఉంటారు చాలామంది రెవెన్యూ అధికారులు గత ఐదు సంవత్సరాల్లోనూ ఆరు సంవత్సరాల్లోనూ కొత్తగా వచ్చినటువంటి వారు చాలా గ్రామాల్లో రెవెన్యూ చట్టాలని క్షుణ్ణంగా అవపాసన పట్టి దాంట్లో ఉన్నటువంటి ప్రతి వర్డ్ బై వర్డ్ తెలిసినటువంటి నాలెడ్జ్ కలిగినటువంటి రైతులు చాలామంది ఉన్నారు. అలాగే మీరు గత యాభై అరవై సంవత్సరాలు సంబంధించి కూడా మీరు ఈ రెవెన్యూ సమస్యల పైన మీకు స్పష్టమైనటువంటి అవగాహన ఉంది. సో మీరిచ్చే సలహాలు కానీ సూచనలు కానీ మాకు చాలా ఉపయోగపడతాయి. దయచేసి మీరు కూడా ఆ సలహాలు మీరు అందజేయవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.